కేవలం కేతుగ్రహం మాత్రమే దశమంలో యోగిస్తోంది. కాలం మిశ్రమంగా ఉన్నప్పుడు ప్రతి అడుగు ఆచితూచి వేయాలి. ముందుగా నిర్ణయించుకున్న విధంగానే ప్రణాళికాబద్ధంగా బాధ్యతలని పూర్తి చేయాలి. సకాలంలో పనిచేయడం చాలా అవసరం. ఆలోచిస్తూ కూర్చోకుండా వచ్చిన అవకాశాన్ని కార్యరూపంలోకి మార్చాలి. ముఖ్య కార్యక్రమాల్లో అప్రమత్తంగా ఉండాలి. ఎవరు ఏమన్నా మనసుకు తీసుకోవద్దు. ప్రతి విషయాన్ని లోతుగా గుర్తు చేసుకొని బాధపడకూడదు. కొందరు కావాలనే ఆటంకాలు కలిగించాలనే ప్రయత్నం చేస్తారు. మానసిక దృఢత్వంతో ఆలోచించి విజయం సాధించే విధంగా ప్రయత్నం చేయాలి. తొందరవద్దు. కొన్ని గందరగోళ పరిస్థితులు నెలకొంటాయి. ధైర్యంగా గతానుభవంతో వ్యవహరించండి. ఇతరుల సూచనల కంటే మన కుటుంబ సభ్యుల సూచనలు మేలు చేస్తాయి. మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. మీ మంచితనం మిమ్మల్ని రక్షిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో శ్రద్ధ పెంచండి. వివాదాలకు అవకాశం కల్పించకండి. మౌనంగా శాంతంగా ముందుకు సాగండి. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మంచి ఫలితాలు సాధించాలి. ముఖ్య కార్యక్రమాలను నిశితంగా పరిశీలించి పనులు పూర్తి చేయండి. అప్పుడే మీరు అనుకున్నది సాధిస్తారు.
ఈ రాశివారు ఏ స్తోత్రాలను పఠించాలి?
వృశ్చిక రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శించాలి?
ఎనిమిది గ్రహాలు వ్యతిరేకిస్తున్నాయి కాబట్టి నవగ్రహాలని దర్శించండి.
ఏవేవి దానం చేయాలి?
నవధాన్యము నవగ్రహ పాదాల దగ్గర కొద్దిగా ఉంచి నమస్కారం చేయండి.